మీడియా ముసుగులోబ్లాక్ మెయిలింగ్ చర్యలకు పాల్పడితే సహించేది లేదని గుంటూరు ఎస్పీ వకుల్ జిందాల్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తుళ్లూరు సీఐ మాతంగి శ్రీనివాస్ ని బ్యాట్ చేయాలనే ఉద్దేశంతో కన్నెగంటి అరుణ్ అనే ఓ Channel రిపోర్టర్ తన సొంత కారు అద్దాలను తన వ్యక్తులతోనే ఐదు వేల రూపాయలు ఇచ్చి పగలగొట్టించుకున్నాడని అన్నారు. పట్టాభిపురం పోలీసులు కేసు నమోదు చేసి విచారించారని చెప్పారు. ఈ కేసులో ఐదుగురిని అరెస్టు చేశామని తెలిపారు.
వాళ్ళతోనే ఉంటాడు. సబ్సిక్వెంట్ ఇదే ప్లేస్లో వాళ్ళు ఏ వన్తో కాల్లో మాట్లాడతారు. ఈ ప్లానింగ్ ప్రాసెస్ అంతా మనకు ఈ సబ్సి ఈ వీడియోస్లో, ఈ కనెక్టింగ్ వీడియోస్లో రికార్డ్ అవుతుంది. ఇలా కంటిన్యూస్గా సీసీటీవీ, సీసీ కెమెరా కంటిన్యూటీ మొత్తం క్లియర్గా తీసుకోవడం జరిగింది. వాళ్ళ సీడీఆర్స్ లింక్ చేయడం జరిగింది. సీన్ ఆఫ్ అఫెన్స్లో ఉన్న టవర్ ని కూడా మ్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళ ఐపీడిఆర్స్ తీసుకోవడం కూడా జరిగింది. కంప్లీట్గా వాట్సాప్ కాల్స్ కూడా మాట్లాడారు కొన్ని, ఆ వాట్సాప్ కనెక్టివిటీ కూడా తీసుకోవడం జరిగింది. టెక్నికల్గా ఈ కేసు వీలైనంత వీళ్ళ మధ్యలో ఉన్న ఎంటైర్ కనెక్టివిటీని క్లియర్గా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇందులో ఇది ఫస్ట్ వీడియో ఏదైతే సీన్ ఆఫ్ క్రైమ్లో కొంచెం వాళ్ళ ఇంటికి ముందుగా ముందు ఉన్న వీడియో అన్నమాట. అక్కడ ఆల్రెడీ ఒక పర్సన్ వెయిట్ చేస్తూ ఉంటాడు. అతను మనం ఇక్కడ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని కట్ చేయడం జరిగింది. దాదాపు అక్కడికి అప్పటి అప్పటికే థర్టీ మినిట్స్ ముందు నుంచి అతను వెయిట్ చేస్తూ ఉంటాడు, చేతిలో ఫోన్ పెట్టుకొని. కొంచెం ఫార్వర్డ్ చేస్తే రికార్డ్ చేయడం కోసం ముందే వెయిట్ చేస్తూ ఉంటాడు. అతను ఈ కేసులో ఏ ఎయిట్గా ఉన్నాడు. కొంతసేపటికి ఎవరైతే ముగ్గురు పిల్లలు ముగ్గురు స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు బైక్లో రావడం జరుగుతుంది. వాళ్ళు వచ్చే దారిలో అక్కడే ఒక స్టోన్ ఉంటే ఆ స్టోన్ తీసుకొని వస్తారు. తీసుకొని అలా ముందుకెళ్ళిన తర్వాత ఆ అపార్ట్మెంట్ ఉంటుంది. ఆ అపార్ట్మెంట్ ఎదురుగా కారు ఉంటుంది. ఆ ముందుకు అలా వెళ్ళి తర్వాత పైకి వెళ్ళి మిస్టేక్ ట్రెస్ పాస్ చేయడము, కిందికి వచ్చి కారు అద్దాలు పగలగొట్టడం చేస్తారు. సో ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది, దాదాపు హాఫ్ అన్ అవర్ ముందు నుంచి ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీడియో తీయడానికి వస్తాడో అతను ముందు నుంచి దాదాపు హాఫ్ అన్ అవర్ ముందు నుంచి అక్కడే ఉంటాడు ఇతను. అలాగే మనకి ఈ కేసులో మనం ఇప్పుడు అరెస్ట్ చేసిన వ్యక్తుల్లో ఎవరైతే కాన్స్పిరసీలో ఉన్నారో వాళ్ళకి సీడీఆర్ మొత్తం కనెక్ట్ అవుతుంది. ఇతని ఇతని సీడీఆర్ కూడా కన్నెగంటి అరుణ్ బాబు అనే అతనికి కనెక్ట్ అవుతుంది. తర్వాత సబ్సిక్వెంట్ గా సెకండ్ ప్లేట్ తర్వాత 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 దాదాపు ఎడ్జ్కి వచ్చేస్తుంది. త్రీ ఫోర్ త్రీ ఫోర్ చేస్తారు. ఇక్కడ వాళ్ళు ఇన్సిడెంట్ ఆ పైకి వెళ్ళి తర్వాత ఆ బెదిరించేసి కింద బండి మీద వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయేటప్పుడు ఎవరైతే ఇందాక అతను ఫోన్ పట్టుకుని ఎదురు చూస్తా ఉన్నాడో అతను నిదానంగా ఫోన్ తీసుకొని వచ్చి ఆ కా అతను ఇప్పుడు వస్తాడు చూడండి, వచ్చి ఆ యొక్క బ్రేక్ అయిన కార్ని మొత్తం వీడియో తీసుకుంటాడు. అద్దం బ్రేక్ అయిన కార్ని మొత్తం వీడియోగ్రఫీ చేసుకుంటాడు. ఇది ఒక ఇంపార్టెంట్ ఎవిడెన్స్. తర్వాత మేము కనెక్టింగ్ ఎవిడెన్సెస్ అన్ని తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఈ ముగ్గురు ముగ్గురు మిగతా వాళ్ళతో ఎక్కడైతే కలిశారో తర్వాత వాళ్ళ సీడీఆర్.
అందరికీ నమస్కారం. సో మన జిల్లాలో కొన్ని అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ కొంత సమయం నుంచి జరుగుతున్నాయి. కొంతమంది మీడియా ముసుగులో బ్లాక్మెయిల్ చేయడం, ఎక్స్టార్షన్ చేయడం అనేది కొంతమంది చేస్తున్నారు. సో దానికి సంబంధించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సో పది రోజుల క్రితము పట్టాభిపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రాత్రికి ఒక వన్ వన్ టూ కాల్ వచ్చింది, dial one one two call. ఏంటంటే కన్నెగంటి అరుణ్ బాబు అనే అతను ఫోన్ చేసి కృష్ణానగర్లో సెకండ్ లేన్లో నా కార్ ఉంది, నా ఇంటి బయట, నా రూమ్ బయట కార్ ఉంది, ఆ కార్ అద్దాలు పగలగొట్టారు ఎవరో వచ్చి, ఆ ముగ్గురు వచ్చారు, శ్రీను పంపించాడని చెప్పినారు. సో ఇమీడియట్గా పోలీసును పంపించండి అని ఒక కాల్ రావడం జరిగింది. ఇమీడియట్గా కొన్ని నిమిషాల్లోనే పట్టాభిపురం పోలీస్ స్టేషన్ నుంచి ఒక హెడ్ కానిస్టేబుల్ అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి చూస్తే అక్కడ అరుణ్ బాబు అనే అతను లేడు. ఎవరైతే కాల్ చేశాడో అతను లేడు. ఒక వాచ్మ్యాన్ ఉన్నారు, లేడీ వాచ్మ్యాన్. ఆ లేడీ వాచ్మ్యాన్ ఏం చెప్పారు, ముగ్గురు వచ్చారు, అరుణ్ బాబు గురించి అడిగారు, పైకి వెళ్ళారు, మళ్ళా కిందకి వచ్చి శ్రీను పంపించాడు మాకు, కారు ఉంది, స్విఫ్ట్ డిజైర్ కారు ఉంది, స్విఫ్ట్ డిజైర్ కార్ అద్దాలు పగలగొట్టి వెళ్ళిపోయారని చెప్పారు. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నాకు కూడా తెలిసింది. ఈ ఇన్సిడెంట్ను చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది.
దాని మీద నెంబర్ ఆఫ్ టీమ్స్ ఇన్వెస్టిగేషన్ కోసం పెట్టడం జరిగింది. అది ఎవరు చేశారు ఏంటనేది. సో ఎఫ్ఐఆర్ చేసాము. ఎఫ్ఐఆర్ చేసినాక టీమ్స్ ఫామ్ చేసి ఇది ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్ చేస్తే దాంట్లో tower dump, C D R, C C T V footage అన్నీ పరిశీలించాము. అన్నీ పరిశీలించినాక మాకు తెలిసింది ఏంటంటే ఈ అరుణ్ బాబు అను అనే అతను సొంతంగా కొంతమందిని పంపించి మాతంగి శ్రీనివాసరావు ఇన్స్పెక్టర్ పేరు మీద దాడి చేయించి మాతంగి శ్రీనివాసరావు నా మీద దాడులు చేస్తున్నారు, నా మీదకి వస్తున్నారని ఒక క్రియేట్ చేయడానికి ఇది అంతా డ్రామా రచించడం జరిగింది. ఈ డ్రామాలో భాగంగా ఈరోజు మేము ఎవరైతే ఈ డ్రామాలో భాగంగా ఇతనికి సపోర్ట్ చేశారు, ఎవరైతే అక్కడ వచ్చి ఈ కార్ అద్దాలు పగలగొట్టారు, ఎవరైతే వాళ్ళు పంపించారో దాంట్లో మేము ఐదు మందిని అరెస్ట్ చేశాము. సో ఐదు మంది ఎవరు? బడే జగదీష్, మేడా సంపత్ కుమార్, ఆదర్శ్ బాబు, ప్రసన్నారెడ్డి అండ్ అండ్ సాయిబాబు. సో ఐదుగురుని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో దీంట్లో జరిగింది ఏంటంటే ఫస్ట్ ఈ కన్నెగంటి అరుణ్ బాబు అనే అతను జగదీష్కి ఫోన్ చేస్తాడు. సో జగదీష్కి ఫోన్ చేసి ఈ మాతంగి శ్రీనివాసరావును మేము ఏదో విధంగా ఫ్రేమ్ చేయాలి, నా కారు అద్దాలు పగలగొట్టాలి, అక్కడ వెళ్ళి మీరు శ్రీనివాస్ పేరు చెప్తే అతను చేపిస్తున్నాడు అనేది వస్తుందని. సో ఎప్పుడైతే ఆ జగదీష్కి ఫోన్ చేశాడో అతనితో పాటు సంపత్ కూడా ఉన్నాడు. సంపత్కి కూడా అది చెప్పడం జరిగింది. సో జగదీష్ కొంత డౌట్ పడితే సంపత్ అతన్ని అష్యూర్ చేశాడు, అరుణ్ బాబు అన్నీ చూసుకుంటాడు, పర్వాలేదు మనం చేస్తామని. తర్వాత వాళ్ళు ఇద్దరు ప్లాన్ చేసుకొని ఈ సంపత్ అనే అతను కావూరి అశోక్ అనే అతన్ని పిలవడం జరిగింది. కావూరి అశోక్ అనే అతను అక్కడ వెళ్ళి చేపిస్తాడని వాళ్ళు వాళ్ళని పిలవడం జరిగింది. తర్వాత వీళ్ళు ఇటు అటు తిరుగుతున్నారు, ప్లాన్ చేస్తున్నారు. ఆ మధ్యలోనే అరుణ్ బాబు మళ్ళీ ఫోన్ చేస్తాడు జగదీష్కి. అన్నీ మాకు మా దగ్గర సీడీఆర్లు అన్నీ ఉన్నాయి, కాల్ రికార్డ్స్ అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఫోన్ చేస్తాడు, ఈరోజే చేయాల్సిందే, రాత్రి వరకు అయిపోవాలని మళ్ళా చెప్పడం జరిగింది.
తర్వాత జగదీష్ అతని తమ్ముడుని పిలుస్తాడు, బంకా అరుణ్ అనే అతని బ్రదర్, అతన్ని పిలుస్తాడు. అతన్ని పిలిపించి మళ్ళా అతనికి ప్లాన్ ఎక్స్ప్లెయిన్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆ బంకా అరుణ్ అనే అతను అతని ఫ్రెండ్ ఎల్లిశెట్టి ఆదర్శ్, ఆ ఆదర్శ్ అనే అతన్ని పిలుస్తాడు. సో తర్వాత ఈ ఆదర్శ్కి ఏం చెప్తాడు, ఈ అంతా ప్లాన్ చెప్తాడు. ప్లాన్ చెప్పి ఆదర్శ్ వాడి ఫ్రెండ్స్ని ఇద్దరిని పిలుస్తారు. ఈ మధ్య మళ్ళా ఇంకొక ఆయన మన్సూర్ అనే ఆయన మళ్ళీ జగదీష్కి ఫోన్ చేసి అరౌండ్ టెన్ థర్టీ, ఇన్సిడెంట్ జరగక ముందు టెన్ థర్టీ ఫోన్ చేసి వాళ్ళు వచ్చారా లేదా, వాళ్ళు ఏం చేశారనేది మళ్ళీ అడుగుతారు. తర్వాత ఈ ఆదర్శ్ సాయి ప్రసన్న, ఆదర్శ్ ఇద్దరిని పిలుస్తాడు, ప్రసన్న రెడ్డి అండ్ సాయి, వాళ్ళిద్దరు కూడా స్టూడెంట్స్. వాళ్ళు ఇద్దరు ఈ ముగ్గురు ఒక బైక్ మీద వెళ్ళి అతను వాళ్ళు అరుణ్ బాబు రూమ్ దగ్గరికి వెళ్తారు. బయట ఒక బండి ఉంటుంది, స్విఫ్ట్ డిజైర్. అక్కడ వెళ్ళి గలాటా చేసి ఆ బండి అద్దాలు పగలగొట్టి అక్కడి నుంచి పారిపోతారు. ఈ మధ్య ఈ అంతా జరుగుతున్నప్పుడు, ఈ అంతా జరిగే ముందు కూడా కావూరి అశోక్ అనే అతను వన్ అవర్ ముందు నుంచి అక్కడ స్పాట్ మీద ఉంటాడు. అతను అంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అతను వీడియో కూడా రికార్డ్ చేస్తాడు. ఆ వీడియో రికార్డ్ చేసేది కూడా సీసీటీవీ ఫుటేజ్లో వచ్చింది. సో వాళ్ళ మనిషినే అక్కడ ప్లాంట్ చేసి ఈ అంతా వీడియో కూడా రికార్డ్ అవ్వాలి. ఆ వీడియో రికార్డింగ్ కోసం కూడా ఆల్రెడీ ఒక మనిషిని, వాళ్ళ మనిషినే ప్లాంట్ చేసి పెడతారు. అది కూడా సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తా ఉంది. ఈ అంతా చేసేదానికి Arun Babu five thousand rupees జగదీష్కి ఇస్తారు. ఆ ఫైవ్ థౌజండ్లో టూ థౌజండ్ ఆదర్శ్ అనే అతనికి జగదీష్ పే చేస్తాడు ఎంత చేసేదానికి. సో ఈ అరుణ్ బాబు హిస్టరీకి వస్తే అరుణ్ బాబు అనే అతని మీద తొమ్మిది కేసులు వేరే వేరే పోలీస్ స్టేషన్స్లో ఉన్నాయి. ఇంతకుముందు ఆంధ్రప్రభలో పనిచేశాడు, దాని తర్వాత వార్తా ప్రపంచంలోకి వెళ్ళాడు, ఆంధ్రప్రభ వాళ్ళు పంపించేశారు బయటికి. మళ్ళా ఇప్పుడు బీఆర్కే న్యూస్ అనే ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారు. ఈ అంతా ఇన్సిడెంట్ జరిగినాక నెక్స్ట్ డే బీఆర్కే న్యూస్ వాళ్ళు ఏం వాట్సాప్ గ్రూప్స్లో ఏం సర్క్యులేట్ చేస్తారు, నేను చదివి వినిపిస్తా. సీనియర్ జర్నలిస్ట్ అరుణ్ కుమార్ ఇంటిపై రౌడీ మూకల దాడి, అర్ధరాత్రి ఇనుప రాడ్లు మారణాయుధాలతో దాడి, B R K news crime bureau chief Arun కుమార్ని హత్య చేయడానికి స్కెచ్, గుంటూరు జిల్లాలో పోలీసులే రౌడీ మూకులుగా మారిన వైనం, Thullur station C I Matangi Srinivasarao బరి తెగింపు. రౌడీ మూకలను పెంచి పోషిస్తున్న సిఐ శ్రీనివాసరావుపై చర్యలు తీసుకోవాలని తీసుకోవాలంటున్న జర్నలిస్ట్ సంఘాలు. జర్నలిస్ట్ అరుణ్పై దాడిని తీవ్రంగా ఖండించిన తెలుగు జర్నలిస్ట్స్ ఫోరం అధ్యక్షుడు ఈశ్వర్ చౌదరి. సో ఇప్పుడు రౌడీ మూకలు ఎవరు పోషిస్తున్నాడు, ఈ అంతా ఎవరు చేపిస్తున్నాడు, చాలా క్లియర్గా మా దగ్గర ఎవిడెన్స్తో పాటు ఉంది. కొంతమంది ఈ సిస్టమ్ని చెడగొడుతున్నారు, మీడియాని చెడగొడుతున్నారు. మీడియా పేరు యూజ్ చేసి రకరకాల ఎక్స్టార్షన్, బ్లాక్మెయిల్ చేస్తున్నారు. పోలీస్ ఆఫీసర్స్ను కూడా వాళ్ళు వదలడం లేదు. నేను ఈరోజు అందరికీ ఒక ఓపెన్ కాల్ ఇస్తున్నాను. ఈ అరుణ్ బాబు అనే అతను పోలీస్ ఆఫీసర్ దగ్గర నుంచి కూడా డబ్బు వసూలు చేశాడు. ఇంకా కూడా చాలా మంది దగ్గర నుంచి, అదర్ డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ నుంచి, సివిలియన్స్ నుంచి డబ్బు ఎక్స్టార్ట్ చేయడం జరిగింది. దయచేసి ముందుకు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి. మేము కేసులు రిజిస్టర్ చేసి ప్రతి కేసులో యాక్షన్ తీసుకుంటాము. ఈ ఎవరైతే అంతా చేపించారో వాళ్ళందరి మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తాము. ఇది చట్టపరమైన లాజికల్ కంక్లూజన్కి మేము ఈ ప్రతి కేసుని తీసుకెళ్లడం జరుగుతుంది. సో మీడియా ఆర్గనైజేషన్స్ కూడా ఇది గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏ ఆర్గనైజేషన్లో అయినా పని చేస్తున్నారో ఆ ఆర్గనైజేషన్ క్రెడిబిలిటీ గురించి కూడా మనమందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో మీడియా ముసుగులో జర్నలిస్ట్గా ఒక ట్యాగ్తో ఏమేం జరుగుతూ ఉంది, ఎంతమందికి హెరాస్మెంట్ జరుగుతూ ఉంది, ఎంతమందికి ఇబ్బంది పెడుతున్నారో అది మనందరికీ కనపడతా ఉంది. చాలామంది మీడియాలో చాలా long years, thirty years, forty years, twenty years, ten years పనిచేసి, విలువలతో పనిచేసి చాలామంది ఉన్నారు. చాలా బాగా పని చేస్తున్నారు. ఏదైతే ఎక్కడైతే సిస్టంలో తప్పులు జరుగుతున్నాయో, ఎక్కడైతే సిస్టంలో లూప్ హోల్స్ ఉన్నాయో అవి ఎత్తి చూపించడం మీడియా పని. అది మీడియా చేయాలి. మేము అది మేము కూడా అది అప్రిషియేట్ చేస్తాము. కానీ దాన్ని మిస్యూజ్ చేసి డబ్బులు తీసుకోవడము, ఎక్స్టార్షన్ చేయడము, బ్లాక్మెయిల్ చేయడము, దానికి వేరే విధంగా వాడుకోవడము అనేది ఎక్కడ కూడా సహించేది లేదు. దాని మీద ఖచ్చితంగా కఠినమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ఒకటి, ఇది ఒక కేసు. ఇటువంటి యాక్టివిటీస్ వేరే వాళ్ళు కూడా ఏమైనా చేస్తూ ఉంటే వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సో వీళ్ళు ఏం చేస్తారు, మనిషిను ఏమైనా మనిషిని టార్గెట్ చేయాలంటే మనిషి దగ్గర డబ్బు ఉంది, వాడిని అబ్జర్వ్ చేస్తారు. అతను ఏమేం తప్పులు చేస్తున్నాడు, ఎక్కడెక్కడ ఏమేం వీక్నెసెస్ ఉన్నాయి అన్నీ గురిపెట్టి దాని మీద ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి అదే పనిగా అది వాడిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకొని ఎప్పటి వరకు డబ్బు ఇస్తాడు అప్పటి వరకు ఓకే, తర్వాత మళ్ళా అదే మనిషి మీద డబ్బులు ఇచ్చిన మనిషి మీద మళ్ళీ ఆర్టికల్ రాసి వాళ్ళను డిఫేమ్ చేయడం అనేది ఒక ఆర్గనైజ్డ్ మేనర్లో చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా చూసాము. ఈ అరుణ్ బాబు అనే అతను ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా చూసాము. చాలామంది గవర్నమెంట్ ఆఫీసర్స్ నుంచి డబ్బులు రావడము, మంత్లీలు రావడము, ఏమైనా ఇష్యూ వస్తే అప్పుడు కొన్ని twenty five thousand, thirty thousand, fifty thousand ఇంకా కూడా. సో ఇవన్నీ ఏదైతే అతని దగ్గర ఈ వీళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తారో అది చూ ఎత్తి చూపించి యాడ్ల పేరు మీద, అడ్వర్టైజ్మెంట్ పేరు మీద డబ్బులు తీసుకోవడము, తర్వాత అది మీడియా హౌస్ వాళ్ళకి ఎక్కడైతే పని చేస్తున్నారో వాళ్ళకి ఇవ్వడము. ఒక ఇంత అమౌంట్ మేము నేను ఖచ్చితంగా తీసుకువస్తాను యాడ్స్, ఒక ఇయర్లీ ఒక మంత్లో నేను ఇంత అమౌంట్ యాడ్స్ ఖచ్చితంగా తీసుకువస్తా తీసుకువస్తానని చెప్పి ఆ మీడియా హౌస్లోకి ఎంటర్ అవ్వడం, అక్కడ పని చేయడము, ఆ మీడియా హౌస్ పేరు వాడడము. సో ఇవన్నీ చాలా చాలా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్. ఇవన్నీ కూడా తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చాలామంది ఆఫీసర్స్ ఆయనకి డబ్బులు ఇచ్చి ఉన్నారు. ఎవరెవరు ఇచ్చి ఉన్నారు కూడా మాకు తెలుసు. సో ఇది మీడియా కోసం, మీడియాకి కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా చాలా చాలా very very sad, very very unfortunate. ఇవన్నీ శుభ్రపరచాలి, అన్నీ క్లీనప్ చేసుకోవాలి. ఎవరైనా సరే అది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండొచ్చు, మీడియాలో ఉండొచ్చు, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళ మీద మేము యాక్షన్ అయితే తీసుకుంటాము. ఇది అంతా క్లీనప్ చేసి ఖచ్చితంగా అది ఇన్షూర్ చేయడం జరుగుతుంది.